హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే భారీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఏపీలో ఉన్న మహిళలందరి ఖాతాల్లోని త్వరలోనే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఏపీలో మరొక ప్రతిష్టాత్మకమైన పథకాన్ని ప్రారంభించడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారనమాట. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల యొక్క ఖాతాల్లోకి డబ్బునైతే జమ చేయబోతున్నారండి. దీనిపైన పూర్తి సమాచారం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరిని కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అయితే తీసుకొచ్చిందండి. చెప్పినట్టుగానే ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించడం అయితే జరిగిందనమాట. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూటమి ప్రభుత్వం ఎక్కడ వెనకడుగు వేయకుండా పలు రకాల పథకాలను అయితే ప్రారంభిస్తూ వస్తుందండి. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం మహిళల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తూ మహిళల కోసం ప్రత్యేకించి అనేక రకాల పథకాలను అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్న ఆడబిడ్డ నిధి పథకం పైన కీలక ప్రకటన చేసిందనమాట. ఈ పథకాన్ని నవంబర్ నెలలో ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్లో ప్రవేశపెట్టారండి. ఈ మొత్తాన్ని కూడా అర్హత ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఈ పథకానికి కొత్తగా మరి విధి విధానాలని, కొత్తగా అర్హత విధానాలను కూడా తీసుకోవడం అయితే జరిగిందనమాట. అయితే ఏపీలో అధికారులందరినీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. మరి అర్హత ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలోకి నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. అయితే ఈ సంవత్సరానికి సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలు అర్హత ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలో జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది సంవత్సరంల లోపు మహిళలు ఉన్నారో వారందరి ఖాతాల్లో కూడా ఎక్కువ డబ్బులు అయితే జమ చేస్తారనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి కొత్త విధానాల్ని, కొత్త అర్హతలను కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా ఇవన్నీ కలిగి ఉండాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే అర్హుల ఎంపికలో అధికారులు అయితే నిమగ్నమైపోయి ఉన్నారండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళ యొక్క ఖాతాలో డబ్బులు జమ కావాలంటే దీనికి ముఖ్యమైన ప్రామాణిక అర్హత ఏంటంటే పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది సంవత్సరంల లోపుగా ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలో ఈ డబ్బులు అయితే జమ చేస్తారనమాట. మహిళల యొక్క ఆర్థిక స్వాతంత్రం కోసం అని చెప్పేసి ఈ డబ్బులు వేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హత రావాలి అంటే కనుక ఖచ్చితంగా ఆ మహిళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వతంగా నివాసితై ఉండాలండి. అదేవిధంగా house holding mapping, P four survey, అదేవిధంగా జియో ట్యాగింగ్లో కూడా నమోదే ఉండాలన్నమాట. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదే ఉండటం వల్ల మీరు శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తున్నారు అనడానికి ఇదొక అడ్రస్ ప్రూఫ్ లాగా అనమాట. ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ద్వారా ఈ డేటా ప్రకారమే అర్హులను ఎంపిక చేసే ప్రక్రియ కూడా ఉంటుందండి. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ అయితే జరిగింది కాబట్టి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కూడా మరి కేవైసీ అనేది కంప్లీట్ చేయాలన్నమాట.
కార్డు తీసుకున్న తర్వాత వేలిముద్రల ఆధారంగా కేవైసీ కంప్లీట్ చేయాల్సి ఉంటుందండి. ఈ కేవైసీని మీ రేషన్ డీలర్ల వద్ద కానీ లేకపోతే మీ గ్రామాల్లో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాల ద్వారా కానీ మీ కే కేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటుగా కేవైసీ కంప్లీట్ చేశాక రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింకప్ చేయాలండి. రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింక్ చేసుకుని ఈ రెండు కూడా మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాకి లింక్ చేసుకోవాలన్నమాట. వీటితో పాటుగా ఫోన్ నెంబర్ కూడా లింక్ చేయాలండి. మీ బ్యాంక్ ఖాతా అనేది యాక్టివ్లో ఉందా లేదా కూడా చూసుకోవాలి. తర్వాత బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవడం వల్ల డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా గవర్నమెంట్ వారి డబ్బులు రిలీజ్ చేయంగానే నేరుగా వచ్చి మీ ఖాతాలో జమ అవడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఇదివరకే మేము హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేయించుకుని ఉన్నాము, ఇప్పుడు కొత్తగా చేయించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారండి. మీరు గతంలో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేయించుకుని ఉన్నా కానీ ఒక్కొక్కసారి ఇన్యాక్టివేట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి అది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఇన్యాక్టివ్లో ఉంటే తప్పకుండా మీరు వెళ్ళి దాన్ని యాక్టివ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీంతో పాటుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పోస్ట్ ఆఫీస్లో ప్రత్యేకంగా అకౌంట్ ఉండాలని చెప్పేసి చాలామంది మహిళలు అవసరం లేకపోయినా కానీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఖాతాలు అయితే ఓపెన్ చేస్తున్నారండి. అవసరం లేదండి, మీకు బ్యాంకు ఖాతా ఉంటే బ్యాంకు ఖాతాలే అలానే పడతాయన్నమాట డబ్బులు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఏ విధంగా అయితే బ్యాంకులో జమ అయ్యాయో అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు కూడా బ్యాంకులో జమ అవుతాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది లక్షల మంది మహిళలు ఈ యొక్క పథకానికి అయితే అర్హత సాధించినట్టుగా అధికారులు అయితే అర్హుల ఎంపిక ప్రక్రియ అయితే చేయడం అయితే జరిగిందండి. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనంతరం కొత్త రేషన్ స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చిన అనంతరం మరికొంతమంది లబ్ధిదారులు ఇందులోకి యాడ్ అయ్యే అవకాశం ఉందని చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. అదేవిధంగా ఒక రేషన్ కార్డులో ఒక మహిళలకు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీ రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు మహిళలు పద్దెనిమిది ఏళ్ళు దాటి ఉన్నా కానీ మెయిన్గా గృహిణికి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. అంటే ఒకే రేషన్ కార్డులో తల్లి, తల్లితో పాటు కుమార్తెలు ఉన్నా కానీ ఇద్ద ఇద్దరు ముగ్గురికి అయితే ఇవ్వడం అయితే కుదరదండి, ఒకరికి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. దీంతో పాటుగా మీకు కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఏ మీ దగ్గర ఏమేమి పత్రాలు ఉండాలంటే Aadhaar card, ration card, caste certificate, income certificate, address proof, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు, దీంతో పాటుగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్తో పాటు మీ ఫోన్ నెంబర్, మంచిగా యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ కూడా మీరు యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. వీటన్నిటి సహాయంతో మీరు సచివాలయ వద్దకు వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. దీంతో పాటుగా అర్హుల లిస్ట్ అనేది మరి మనకి ఒక్కొక్క వారం రోజుల్లో సచివాలయాల వద్దకు పెడతాము అని చెప్పి చెప్తున్నారండి అధికారులు. సచివాలయాల వద్దకి అర్హుల లిస్ట్ వచ్చిన తర్వాత మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, మీ నేమ్ అందులో ఉందా లేదా అని చెప్పేసి. మీ నేమ్ ఉంటే యథావిధిగా మీకు డబ్బులు రావడం అయితే జరుగుతుందండి. ఒకవేళ పేరు లేకపోతే డబ్బులు అనేవి రావు. కాబట్టి అప్పుడు మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకొని తర్వాత నేను ఇందాక నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ తోటి తిరిగి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆడబిడ్డ నిధి పథకాన్ని మరి నవంబర్ మూడు నుంచి కూడా ఖాతాల్లో జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండండి. మనకి నవంబర్ నెలలో ఎట్టి పరిస్థితుల యొక్క పథకాన్ని అయితే ప్రారంభిస్తారు. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా వరదలతో వరదల వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. వరదల సహాయక చర్యలన్నీ అయిపోయిన తర్వాత వెంటనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇదండి వాళ్ళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.